తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము ఆగస్ట్ నెల 31వ తారీఖు శనివారం 2024వ సంవత్సరం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 6వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: వారు ఆశించిన ప్రకారం మనము చెడ్డవాటిని ఆశించకుండునట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి. కొరింథీ పత్రిక ద్వారా పౌలు గారు జరిగిపోయిన విషయాలను వారికి జ్ఞాపకం చేస్తూ, ఆనాడు ఇశ్రాయేల్ కాలంలో అనేక మంది దేవునికి విరోధముగా ఆయన చెప్పిన మాటను వారు తిరస్కరించి జీవించడం వలన వారు ఏమేమి కోల్పోయారో అన్ని విషయాలు ఆయన జ్ఞాపకం చేసినట్లుగా మనకు అర్థమవుతూ ఉంది. ఎందుకంటే చాలామంది ఆయనకు ఇష్టలుగా జీవించలేకపోయారు, వాక్యానికి వ్యతిరేకులుగా జీవించారు. అందువలన వారు నశించిన వారిగా, సంహరించబడిన వారిగా కనబడుతూ ఉన్నారు. అందుకే పౌలు అంటున్నారు, వారు ఆశించిన ప్రకారం మనం చెడ్డవాటిని ఆశించకుండానట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవని. కనుక దేవుని యొక్క వాక్యం ద్వారా ఏమర్థమవుతుందంటే, వారు ఆశించి నష్టాన్ని పొందారు. అటువంటి పని మనం చేయకుండా, వాటి జోలికి వెళ్లకుండా ఉండాలని ఈ వాక్యం మనకు బోధిస్తుంది. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘాన్ని దీవించి ఆశీర్వదించే సంఖ్యలో నాణ్యతలో బలపరచమని, విదేశీ స్వదేశీలను దీవించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదం వారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.